ఈ నెల 11, 12 తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఏజెన్సీ ప్రాంత బంద్కు సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతును ప్రకటిస్తున్నట్లు సిపిఎం ఏలూరు జిల్లా కమిటీ తరపున ఆ పార్టీ జిల్లా కార్యదర్శి ఏ రవి తెలియజేశారు. 1/70 చట్ట సవరణ నిరసిస్తూ జీవో నెంబర్ 3ను పునరుద్ధరించాలని, గిరిజనుల హక్కులు పరిరక్షించాలని కోరుతూ 2 రోజుల పాటు ఏజెన్సీ మండలాల్లో జేఏసీ ఆదివాసీ గిరిజన సంఘ ఆధ్వర్యంలో జరిగే బంద్కు సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు తెలుపుతోందని, బంద్ జయప్రదానికి సిపిఎం నాయకులు, కార్యకర్తలు సహకరించాలని ఆయన తెలిపారు. గిరిజన ప్రాంతాల్లో 1/70 చట్టం జీవనాడిగా ఉందని, అటువంటి ఈ చట్టాన్ని సవరించి గిరిజనులకు చెందాల్సిన భూములను గిరిజనేతర భూస్వాములకు అన్యాక్రాంతం చేసేందుకు, కార్పొరేట్ కంపెనీలకు దోచిపెట్టేందుకు ఏపీ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు సవరించాలని వ్యాఖ్యలు చేయడం తగదని అన్నారు. ఇటువంటి వ్యాఖ్యలు అధికార కూటమి నుండి వస్తున్న గిరిజన హక్కులను ఉపయోగించుకుని గిరిజన కోటాతో ఈ ప్రాంత పోలవరం ఎమ్మెల్యేగా గెలిచిన చిర్రి బాలరాజు నిమ్మకు నీరెత్తినట్లు ఉండటం బాధాకరమని అన్నారు. అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలపై పోలవరం ఎమ్మెల్యే స్పందించాలని, ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని, అటువంటి వ్యాఖ్యలు చేసిన వారిపై చర్యలు తీసుకునేలా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్, కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబుపై ఒత్తిడి తేవాలని డిమాండ్ చేశారు. గిరిజనులకు రక్షణ కవచంగా ఉన్న 1/70 చట్టాన్ని కాపాడాలని, మరింత పటిష్టంగా ఏజెన్సీ ప్రాంతాల్లో అమలు చేయాలని, జీవో నెంబర్ 3ను పునరుద్ధరించి అక్కడ ఉద్యోగాలు ఆదివాసీలకు కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు.
ఈ నెల 11, 12 తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఏజెన్సీ బంద్కు సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతుని ప్రకటిస్తుంది. ప్రధానంగా ఆదివాసీ గిరిజన సంఘం, ఆదివాసీ జేఏసీలు ఈ పిలుపుని ఇచ్చాయి. వీరు ప్రధానంగా కోరుతున్నది గిరిజన ప్రాంతాలు, షెడ్యూల్ ప్రాంతాల్లో జీవనాడిగా ఉన్నటువంటి 1 ఆఫ్ 70 చట్టాన్ని సవరించాలి, ఇది ఆటంకంగా ఉందని చెప్పేసి స్పీకర్ అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలు చేశాడు. ఇది చాలా తీవ్రమైన వ్యాఖ్యలు ఇవి. వీటిని వెంటనే ఉపసంహరించుకోవాలి, క్షమాపణ చెప్పాలి. అంతేకాదు, రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి షెడ్యూల్ చట్టాలకు విరుద్ధంగా మాట్లాడినందుకు ఆయన రాజ్యాంగం మీద ప్రమాణం చేసి పదవి స్వీకరించాడు. కానీ ఆ రాజ్యాంగాన్ని ఆయన ఉల్లంఘిస్తూ మాట్లాడాడు కాబట్టి రాజీనామా కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. రెండవది, ఇప్పుడు చట్టం ఉంటేనే ఏజెన్సీ ప్రాంతంలో పోలవరం, బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి మండలాల్లో 55,000 ఎకరాలు అన్యాక్రాంతమైనని చెప్పేసి 15 ఏళ్ల క్రితం నిండు సభలో అప్పుడు ఉన్నటువంటి గిరిజన సంక్షేమ శాఖ మంత్రి రెడ్యా నాయక్ గారు ప్రకటించాడు. అంటే 1 ఆఫ్ 70 చట్టం ఉంటేనే ఈ స్థాయిలో గిరిజనులకు చెందాల్సినటువంటి భూములు గిరిజనేతర భూస్వాములకు అన్యాక్రాంతం అవుతున్నప్పుడు, ఇక ఈ చట్టం లేకపోతే గేట్లు ఎత్తేసే పద్ధతిలో మొత్తం భూమి అంతా కూడా గిరిజనేతర భూస్వాముల అదుపులోకి వస్తుంది. ఆ రకంగా గిరిజనేతర భూస్వాములకు మేలు చేయడం కోసం స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు చెప్పారని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. అంతేకాదు, ఇంత తీవ్రమైన వ్యాఖ్యలు చేసిన గిరిజన రిజర్వేషన్ మీద గెలిచినటువంటి పోలవరం ఎమ్మెల్యే ఇంతవరకు దీని మీద ఒక్క వ్యాఖ్యానం కూడా చేయలేదు. దీని మీద మేము పోలవరం ఎమ్మెల్యే బాలరాజును డిమాండ్ చేస్తున్నాం. ఈ వ్యాఖ్యల మీద మీరు ఖచ్చితంగా స్పందించాలి. ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేయాలి. వ్యాఖ్యలు చేసిన స్పీకర్ మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీ పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని కూడా మీరు డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. మీకు నిజంగా చట్టాల మీద అలాగే గిరిజనుల సంక్షేమం మీద చిత్తశుద్ధి ఉన్న వాళ్ళైతే మీరు ఆ రకంగా స్పందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. పక్షంగానే మేము భావించాల్సి వస్తుంది. ఇటీవల వార్తలు వస్తున్నాయి, మీరు గిరిజనేతర భూస్వాములతో మీటింగ్లు వేసి గిరిజనుల భూముల కోసం నోటీసులు ఇస్తున్నా, లేకపోతే ఎస్టీసీ కోర్టులో కేసులు వేస్తున్నా, వాళ్ళు డబ్బుల కోసం ఈ పనులు చేస్తున్నారని చెప్పి మీరు తప్పుడు కంప్లైంట్లు పెట్టి చేస్తే నేను వాళ్ళ మీద రౌడీ షీట్లు పెట్టేస్తాను, వాళ్ళ సంగతి తేల్పిస్తానని చెప్పేసి మీరు గిరిజనేతర భూస్వాములతో మాట్లాడటం కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఇది చాలా అన్యాయం. ఇది మీరు గిరిజనులకు చేస్తున్న ద్రోహంతో సమానమైంది. రాజ్యాంగాన్ని ఉల్లంఘించడానికి సంబంధించిన విషయం, చట్టాలను ఉల్లంఘిస్తున్నటువంటి విషయం. కాబట్టి మీరు రాజ్యాంగం మీద ప్రమాణం చేసి గిరిజన చట్టాలను గౌరవించి అమలు చేయాల్సినటువంటి ఎమ్మెల్యే మీరు కూడా ఈ రకంగా అయ్యన పాత్రులాగా వ్యవహరించడం అనేది బాధాకరమైన విషయం. కాబట్టి గిరిజనులు వాళ్ళకి ఏదైతే రక్షణ కవచంగా ఉందో 1/70 చట్టాన్ని కాపాడాలని, పటిష్టంగా పరిరక్షించి అమలు చేయాలని, అలాగే జీవో నెంబర్ 3ని పునరుద్ధరించి ఆ ప్రాంతంలో ఉన్న ఉద్యోగాలు ఆదివాసీలకు ఇచ్చే రకంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి తదితర డిమాండ్ల మీద 11, 12 తేదీల్లో జరుగుతున్నటువంటి ఏజెన్సీ బంద్కు సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది.